చప్పట్లు కొడితే కూడా బెనిఫిట్ ఉంది. ఉందా లేదా? కానీ కొట్టట్లేదు మనం. వీళ్ళకి వస్తే మాకేంది, మేము ఎందుకు కొట్టాలి? ఉందా లేదా? మీరు ఎంత చప్పట్లు కొడితే మళ్ళీ వచ్చి ఇక్కడ ఇలా కొడతారు. మేము కూడా మేడం చెప్పినట్టు అక్కడి నుంచి వచ్చాం కాబట్టి మీరు కూడా కొంచెం స్టేషన్ ఏందో అర్థం చేసుకోండి ఫస్ట్. అవునా కదా? ఇది ఏందో అర్థమైతే మనం బిజినెస్ చేయొచ్చు. అవునా కదా? ఇది ఏందో అర్థమైతే ప్రోడక్ట్లు మంచిగా ఉన్నాయా లేవా వాడితే తెలుస్తుంది. అవునా కదా? కాబట్టి చప్పట్లు కొడితే కూడా మనకు ఆరోగ్యం బెనిఫిట్ ఉంది. చప్పట్లు కొట్టడం వల్ల మన కణాలు యాక్టివ్ మూమెంట్కి వెళ్ళి హార్ట్ అనేది కరెక్ట్గా కొట్టుకోవడం జరుగుతుంది. అవునా కదా? ఇక్కడ అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ కొట్టాలి. రోడ్డు మీదకి వెళ్ళి కొడితే కొట్టే వాళ్ళు ఉన్నారు. అవునా కదా? ఆడికి వెళ్ళి నేను కొట్టినా అనుకో, అన్న మంచిగా ఉంటే హాస్పిటల్ చూపించిన అయిపోమంటాం. అవునా కదా? మరి అలాంటిది మా ఇంటికి వెళ్ళి కొడితే మా మేడం అంటారు, మా ఆయనకి సబ్బుల కందులు వేడి పిచ్చిలేసింది అంటారు. అవునా కదా? కాబట్టి అవకాశం అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. మంచిదైతే పట్టుకుందాం, మంచిదైతే వదిలిపెడదాం. ఓకేనా? ఎందుకు చెప్తున్నాం అంటే మాకంటే విజ్ఞానవంతులు, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మాకంటే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా కదా? కాకపోతే ఏంటంటే vestige లో మీకంటే 2 రోజులు ముందు వచ్చినాం కాబట్టి ఈ మాటలు చెప్పగలుగుతున్నాం. ఓకేనా? Thank you so much. నా పేరు శ్రీనివాస్, నేను ఉండేది దమ్మాయి కూడా. ఈ సేల్ మా సొంతూరు వచ్చేసి యాదాద్రి డిస్టిక్ బావుపేట. ఓకేనా? నేను 18 సంవత్సరాల క్యాబ్ డ్రైవర్ని. ఎక్కడ కనిపించకపోతే నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది our great leader, my mentor Dammaiguda Balaraj sir. Sir ఒకసారి big clap. Thank you so much. Mallesh sir, BB madam, Pandu sir, MS sir, మహాగురికి ఒక్కసారి బిగ్ క్లాప్. Thank you so much. కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? Wow, super.
మస్తుగా ఉన్నారు.
ఇట్లా పిలవంగానే అట్లా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారా? లేరు కదా?
తక్కువ.
అయితే పిలవంగానే వచ్చిన. ఓకే, మీ అందరికీ ఎంటైర్ ఎంఎస్ఆర్ టీమ్ తరఫున and heartly congratulation, welcome to Vestige family. మీకోసం మీరు ఒకసారి గట్టిగా
ఉపయోగపడుతుంది. నేను చదువుకుంది ఒక రెండో తరగతి. నేను వ్యవసాయం చేస్తాను. మాది కామారెడ్డి డిస్టిక్, లింగంపేట మండలం, పర్మల గ్రామం. నేను వ్యవసాయం చేసేటప్పుడు ఈ గోవిందాస్ పరిచయం చేసిండు. ఒకసారి గట్టిగా క్లాప్ ఇద్దాం. నేను ఒక 20 ఎకరాలు వ్యవసాయం చేసుకుంటాను నా సొంతగా. నా సొంతదే ఉంది 20 ఎకరాలు. దానికి ఒక ఫస్ట్ మా ఇంటికి వచ్చి ఒక ప్రోడక్ట్ ఇచ్చిండు. ఒక అర్ధ ఎకరాకు వాడితే అర్ధ ఎకరా ఎప్పుడు వేసినా కానీ ఒక 30, 35 సంచులు, 40 కిలోల బస్తాలు అట్లా అవుతుండే. ఆ ప్రోడక్ట్ వాడి నుంచి 45 బస్తాలు అయినాయి ఒక అర్ధ ఎకరాకే వాడితే. మంచి రిజల్ట్ ఉంది, సూపర్ రిజల్ట్ ఉందని తీసుకొని నేను 20 ఎకరాలకి తీసుకొని వాడుకుంటే మంచి రిజల్ట్ వచ్చింది. అట్లనే జర్నీ చేస్తున్నా. నా ఫస్ట్ చెక్ 130 రూపాయలు, అయ్యే చెక్ 22,572 రూపాయలు.
ఇక్కడికి ఎందుకు వచ్చినాం? Yes or no? బయట పనులు ఉన్నాయా లేవా?
మామూలుగా ఉన్నాయా? ఇంపార్టెంట్ కూడా ఉన్నాయా?
ఇంపార్టెంట్ కూడా ఉన్నాయి.
ఇంపార్టెంట్ కూడా ఉంటాయి. Yes or no? అది వదులుకొని ఇక్కడ వచ్చినాము, ఒక 2 అవర్స్ సెషన్ దొరికితే మన లైఫ్ మారుతుంది. ఎందుకంటే మా లైఫ్ మారింది. Yes or no? 100% కాదు, కొంచెం అయితే మారింది. అవునా కాదా? ఆ అవకాశము మీకు కూడా వచ్చింది. Yes or no? వచ్చినప్పుడు కొంచెం ఫోన్లు సైలెంట్లో పెట్టుకొని ఇక్కడ జరిగే సెషన్ ఒక 1-2 అవర్స్ ఓపెన్ మైండ్తో వినండి. ఎట్లా వినాలి? ఓపెన్ మైండ్తో వినాలి. ఇంటెనక డోర్ పెట్టినామా, పొయ్యి బంద్ చేసినామా లేదా, ఓకేనా? ఇలాంటి చిన్న చిన్న కారణాల చేత మైండ్ అక్కడ పెట్టి బాడీ ఇక్కడ కూర్చుంటే no use. Yes or no?
Yes sir.
రెండు ఒకటే దగ్గర అంటే ఏకచిత్తంగా కూర్చుంటే మాత్రమే ఇక్కడ జరిగే సెషన్లో అందరు మాటలు అందరివి కనెక్ట్ కావచ్చు, ఒక్కసారి కనెక్ట్ అవుతుంది. Yes or no? Sir great leaders ఇక్కడ వచ్చినారు, చాలాసేపు అయింది వెయిట్ చేస్తున్నారు. Yes or no? Testimonial చెప్పమంటే చాట తాళ తాళ చెప్తున్నారు అందరు. ఎస్, అందరం లీడర్స్మే. Yes or no? కానీ ఏంటంటే సమయానుకూలంగా జరగాలి. ఈరోజు 10 గంటలకు వచ్చిన లీడర్స్ ఉన్నారా లేదా? Yes or no? Time ఎంత అవుతుంది? 12 అంటే 2 అవర్స్ అవుతుంది వాళ్ళు వచ్చి. అవునా కదా? ఇప్పుడు వచ్చిన లీడర్స్ కూడా ఉన్నారా లేదా? వాళ్ళకి ఏమనిపిస్తుంది? అబ్బా ఇప్పుడే స్టార్ట్ అయింది మంచిగా అనిపిస్తుంది. ముందు వచ్చిన వాళ్ళకి ఏమనిపిస్తుంది? 2 అవర్స్ అయిపోయింది, ఇంకా ఒరిజినల్ సెషన్ స్టార్ట్ కాలేదు.
ఇంకెంతసేపు?
Yes or no? అందుకని లీడర్స్ కొంచెం మనం ఎట్లా టైం ఉంటే ఆ విధంగా ముందుకెళ్ళాలి. Yes or no? అందుకని ఓపెన్ మైండ్తో వినండి. ఇక్కడ వండర్ఫుల్ సెషన్ ఉంటుంది. చాలా మంచి లీడర్స్ వచ్చినారు. వాళ్ళు కూడా ఇంతకుముందు ఏమేమి లైఫ్ ఏమేమి అంటే వాళ్ళు బ్రతకడానికి ఏదో ఒక ఉద్యోగమో జాబో పని ఏదో ఒకటి కావాలా లేదా? Yes or no? అందుకని వాళ్ళు చేస్తున్న పనిలో అక్కడ సక్సెస్ అంతగా రాకపోవడం వల్ల ఈ vestige అనే ఆపర్చునిటీ వాళ్ళ ఫ్రెండ్ ద్వారానో వాళ్ళ ఎవరో రూపంగా మనకు వస్తుంది. Yes or no? వచ్చి కొంచెం వండర్ఫుల్ లైఫ్, కార్లు, ఎస్ are no? మంచి 1 లక్షకు పైన తీసుకునే లీడర్స్ కూడా వచ్చినారు. కొంచెం ఓపెన్ మైండ్తో వినండి. Yes or no? Good morning. Good morning sir. గట్టిగా క్లాప్స్. నా పేరు సోము, నేను ఉండేది సుచిత్ర, చేసేది ఫోటోగ్రఫీ, vestige business part టైంగా చేస్తున్నా. టోటల్ జర్నీ 16 మంత్స్, 4 మంత్స్ నేను కూడా నాకున్న నెగిటివ్ మైండ్ సెట్తోని ఈ కంపెనీని పట్టించుకోలేదు. టోటల్గా 12 మంత్స్ నా జర్నీ. 12 మంత్స్లో ఫస్ట్ ఇన్కమ్ 270 రూపీస్, హైయెస్ట్ ఇన్కమ్ 64,000.
ఈ 12 నెలల్లో 2 సార్లు మైసూర్ పోయి వచ్చిన, లాస్ట్ మంత్ 4 తారీఖు దుబాయ్ కూడా పోయి వచ్చిన. దుబాయ్ వెళ్ళి రావడం అంటే గ్రేటా కాదా?
Great.
Yes or no?
Yes, yes.
మరి నేను బయట ఫోటోగ్రఫీ చేస్తున్న 15 ఇయర్స్ నుంచి నాకైతే అలాంటి అవకాశం ఎక్కడ రాలే. ఎక్కడ వెళ్ళడానికి అవకాశం వచ్చింది?
వెస్టేజ్లో.
వెస్టేజ్లోకి వచ్చినాక
అంతకు ముందు తిరుపతి, కొండగట్టు, ఓకేనా, చెరువు గట్టు, యాదగిరిగుట్ట, ఇవేనా కాదా మనకు?
పుణ్యక్షేత్రాలు కానీ అంతే.
గ్రేట్ దేవుళ్ళు ఇక్కడే ఉన్నారని ఇక్కడికి మాత్రమే అవకాశం వచ్చింది. కానీ ఈ vestige అనే బిజినెస్ని పట్టుకొని ఒక 1 ఇయర్ పని చేస్తే ఇందులో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా నాకు కలిగింది. ఎస్ఆర్ నో? ఇలాంటి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఏమేమి ఉంటాయి, ఎట్లా వస్తాయి, అవన్నీ సార్ వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొంచెం మొబైల్స్ ఇంకెవరన్నా ఆఫ్ చేసుకోకుంటే కొంచెం సైలెంట్ మోడ్లో పెట్టండి, మంచి సెషన్ ఉంటుంది. ఓకేనా? Thank you, thank you and wish you.
నా పేరు వచ్చేసి విమల సురేష్, మాది గాంధారి, కామారెడ్డి డిస్ట్రిక్ట్. నాకు ఈ ప్లాట్ఫామ్ను పరిచయం చేసింది మా సిస్టర్స్. ఎవరన్నా చెప్తుంటే మా సిస్టర్స్ రావడం లేదు, మా అన్న వినట్లేదు, మా చెల్లెలు వినడం లేదు అంటారు కదా. మేము నలుగురం సిస్టర్స్. నేను ఫస్ట్ టైం ఇక్కడికి మీటింగ్ రావడం, ఎందుకంటే ఇక్కడ నాకు టీం ఉంది, అందుకే నేను వచ్చిన. ఎవరైనా సరే ఒక చెప్పిరనుకో, ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా సరే చెప్పిరనుకో, కొంచెం క్లారిటీ తీసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా? నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 166 రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ 16,333 రూపాయలు.
నుండి వచ్చాను. బిఫోర్ vestige నేను ఒక హౌస్ వైఫ్ని. నేను vestige స్టోర్లో ప్రోడక్ట్స్ నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది Siddharamulu sir, my great leader Mallesh sir and MSR association Pandu sir, BV madam sir. నేను ఇందులో ప్రోడక్ట్స్ వాడుకొని చూడడం వల్ల నేను బిజినెస్ కోసం రాలేదు, హెల్త్ కోసం వచ్చా. బయట కొనుక్కునేది ఏదో ఇందులో కొనుక్కొని ఒకసారి చూస్తే ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది కదా, బాగుంటే కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే లేదని చెప్పేసి ఇందులో ప్రోడక్ట్స్ వాడడం స్టార్ట్ చేస్తే మా హస్బెండ్కి 8.5 ఇయర్స్ నుండి ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం 12 రోజుల్లో తగ్గిందనమాట కుకింగ్ ఆయిల్ వలన. నాకు డెంటల్ ప్రాబ్లం ఉండేది, మన గ్యానో పేస్ట్తో పోయింది. మా పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం ఉండేది, అది కూడా పోయింది. మా హస్బెండ్ షుగర్ ఉంది, షుగర్ కూడా సప్లిమెంట్స్ వాడుతున్నాను ఇప్పుడు 3 మంత్స్ నుండి. కొంచెం హెల్తీగా ఉన్నారనమాట, ఇంతకు ముందు కంటే హెల్తీగా ఉన్నారు. రిజల్ట్ అయితే ఒక 4 to 6 months compulsory వాడాలని చెప్పేసి వాడుతున్నాను. మా ఇంట్లో అయితే ఓవరాల్గా హెల్త్ వచ్చింది. హెల్త్ వచ్చిన తర్వాత అదే విషయాన్ని కొంతమందికి నాకు నేనుగా కొనుక్కుంటే నాకు ఫస్ట్ వచ్చిన ఇన్కమ్ 90 రూపీస్. నా హైయెస్ట్ చెక్ 5,999. Thank you.
Good morning Vestige.
Morning.
Good morning all leaders.
Good morning.
నా పేరు మాధవి, మేము సుచిత్రాలో ఉంటాము. నేను హెల్త్ గురించి ఇందులోకి రావడం జరిగింది. 6 ఇయర్స్ నేను కంపెనీలో జాబ్ చేస్తే నా ఇన్కమ్ వచ్చేసి 10,000. 3 మంత్స్ పార్ట్ టైమ్గా చేస్తే, 1 అవర్ పార్ట్ టైమ్గా చేస్తే 3 మంత్స్ నాకు ఇన్కమ్ వచ్చేసి వెస్టేజ్లో 10,300. అందుకనే నేను జాబ్ కూడా రిజైన్ చేసేసి వెస్టేజ్లోనే part time. Thank you, wish you well.
నేను హెల్త్ గురించే వచ్చిన. నాకు కాళ్ళ నొప్పులు ఉండే, దీంట్లో సప్లిమెంట్ ఉంటాయని తెలుసుకొని, అయితే నేను మీటింగ్ రాకముందు ఒక ఐడి తీసుకున్నా. తీసుకొని మీటింగ్కి వెళ్ళిన, కామారెడ్డి మీటింగ్కి వెళ్తే అక్కడ మల్లేష్ సారు క్లారిటీ ఇచ్చిండు. దాన్ని పట్టుకొని జర్నీ చేస్తున్నా. నన్ను జాయిన్ చేసింది Nirmala madam, Vimala madam, my mentor Mallesh సార్కి ఒక్కసారి బిగ్ 90 రూపాయలు, అయ్యే చెక్కు 3,678 రూపాయలు. డిసెంబర్ వరకు 1,00,000 రూపాయలు తీసుకొని నా డౌన్లైన్స్ వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
Good morning to all leaders. అందరు లేజీ లేజీగా ఉన్నారు, ఎందుకు యాక్టివ్ గా లేరు? ఉడకపోస్తుందా? క్లాస్ కొట్టిస్తున్నా. వచ్చి నుంచి ఏదో మీటింగ్ అని చెప్పి కూర్చున్న పెట్టి నేను ఇది తీసుకున్నా, నేను అది తీసుకున్నా అనుకుంటున్నా. ఎందుకంటే మేము కూడా ఆ రోజు ఒక రోజు అక్కడ విని ఇక్కడ వచ్చి నిలబడి మాట్లాడిన వాళ్ళం. మీరు కూడా ఏదో ఒక రోజు ఇక్కడికి రావాలి, మీకు మేము క్లాప్స్ కొట్టాలి. కొట్టాలా వద్దా? అందుకే మా గురించి మేము చెప్తున్నాము. మేము ఏదో విషయంలో సాధించినామని కాదు. Good morning. Good morning. Good morning. Good morning. నా ఒక్కదాని వాయిస్ రోడ్డు మీద కనబడితే మీ వాయిస్ స్టోర్ కూడా దాటుతుంది. ఎంతమంది ఉన్నారు? దగ్గర దగ్గర 50-60 మంది ఉన్నట్టు ఎక్కువనే ఉన్నారు, అవునా కాదా? ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. మీకోసం కొట్టించిన, నా కోసం కాదు. Good morning. Good morning. నా పేరు భారతీరాజ్, మేము ఉండేది ఇక్కడే షాపూర్ నగర్. నేను ఈ vestige బిఫోర్ ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. ప్రైవేట్ స్కూల్లో 12 సంవత్సరాలు జాబ్ చేసిన. 12 సంవత్సరాలు జాబ్ చేస్తే నాకు అక్కడ వచ్చిన శాలరీ, హైయెస్ట్ శాలరీ ఒక 10,000. నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చింది my great leader and my mentor Mallesh సార్కి, నాకు సపోర్టింగ్ ఉంటున్న నా డౌన్ లైనర్స్కి అండ్ మన టాప్ అప్లైనర్ అయిన పాండు సార్, వివి ఎంటైర్ ఎంఎస్ఆర్ అసోసియేషన్కి అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న మా సార్కి ఒక్కసారి big up. First of all ఈ కంపెనీ పెట్టి మనందరికీ ఇంత మంచి గొప్ప ఆపర్చునిటీ ఇస్తున్న గౌతమ్ బాలి సార్కి, vestige మేనేజ్మెంట్కి ఇంకొకసారి అప్లోడ్ చేస్తాను. Thank you so much. నేను కూడా మీలాగానే వినలేదు, నాకు సబ్బులు సబ్బులు అనిపించింది. కాకపోతే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సప్లిమెంట్ వాడడం వల్ల నాకు రిజల్ట్ వచ్చి నేను కనెక్ట్ అయినా. నా ఫుల్ టైం జర్నీ ఇందులో 1 ఇయర్, కానీ నేను 4 మంత్స్ పార్ట్ టైం గానే చేసిన. పార్ట్ టైం చేసినప్పుడే నాకు 18,000 వచ్చింది. నా శాలరీ ఇక్కడ డబల్ అయింది ఆల్మోస్ట్ అనేసి నేను ఇంకా శాలరీ మొత్తం నా జాబ్ మానేసి ఫుల్ టైం చేస్తున్నా. Full time journey 9 months. నా హైయెస్ట్ చెక్ 45,310 రూపాయలు.
ఎక్కడ ఎక్కువ ఉంది డబ్బులు, అక్కడనా ఇక్కడ? ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఎక్కువ ఉంది నాది? 12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ 10,000. జస్ట్ 9 నెలలు కమిట్మెంట్ తీసుకొని నాలాంటి లీడర్లను నా కింద తయారు చేసుకుంటున్నందుకు 45,000. ఇంకా సంపాదించే అవకాశం ఉందా లేదా? నేను డిసెంబర్ వరకు 2 ల్యాక్స్ తీసుకొని నా అండర్లో 50 మంది లీడర్లను తయారు చేయాలనే గోల్తో వర్క్ చేస్తున్నా. Thank you so much and wish.